ఏడుస్తూ ఉంటుంది. అవని అక్షయ్ దగ్గరికి వెళ్తుంది. మేడం, నేను నిజంగా దొంగతనం చేయలేదు మేడం, నా మీద ఒట్టు అని అక్షయ ఏడుస్తూ ఉంటే, నువ్వు దొంగతనం చేయలేదని నాకు తెలుసమ్మా, దొంగతనం ఎవరు చేశారో కూడా తెలుసు, ఆధారం దొరికింది, ఇప్పుడే నిరూపిస్తాను రా అని అక్షయ్ని తీసుకుని అవని వెళ్తూ ఉంటే, ఏ ఆధారం దొరికింది మేడం అని చెప్పి అక్షయ అడుగుతుంది. ఒక్క నిమిషం అక్షయ అని అవని తన ఫోన్లో ఉన్న వీడియోని అక్షయ్కి చూపిస్తూ ఉంటుంది. ఇక అక్షయ ఆ వీడియోని చూసి షాక్ అవుతుంది. ఇక అక్షయ ఏడుస్తూ, అమ్మవారి నాకు ఎందుకు ఇలాంటి పరీక్ష పెట్టింది మేడం అని అవనిని అడుగుతూ ఉంటుంది. నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను కదా, దైవం మనలాంటి వాళ్ళను బాధ పెడుతుంది, అలాంటి వాళ్ళకు ఎప్పుడూ మంచి చేస్తుంది. అందుకే నేను దైవం పైన ఇప్పుడే నమ్ ఎప్పుడో నమ్మకాన్ని కోల్పోయాను. ఈ ఆధారం చాలు కదా నువ్వు తప్పు చేయలేదని నిరూపించడానికి, ఇప్పుడే అందరి ముందు నిరూపిస్తాను, వెళ్దాం పదా అని అవని అక్షయ్ని అంటుంది. అక్షయ్ మాత్రం అలానే ఏడ్చుకుంటూ అక్కడే నిల్చుంటుంది. ఏంటి అక్షయ, తప్పు చేయను నువ్వు ఏడవాల్సిన అవసరం లేదు, ఊరి జనాలంతా కలిసి వాళ్ళనే ఊరి నుంచి తరిమి కొడతారు, పద వెళ్దాం అని అవని అంటుంది. అక్షయ అవని ఫోన్ తీసుకుని తన ఫోన్లో ఉన్న వీడియోని డిలీట్ చేస్తుంది. అది చూసి అవని షాక్ అవుతుంది. అక్షయ, ఏం చేశావు? నేను ఎంతో కష్టపడి ఈ వీడియో తీశాను. వాళ్ళు అలా మాట్లాడుకుంటున్నప్పుడే వాళ్ళ చెంపలు చెంపలు పగలగొట్టాలనిపించింది. కానీ నువ్వు తప్పు చేయలేదని అందరి ముందు నిరూపించడం కోసమే వీడియో తీశాను. అలాంటి వీడియోని ఎందుకు డిలీట్ చేశావు అక్షయ అని అవని కోప్పడుతుంది. అందరి ముందు మనం ఈ వీడియో చూపిస్తే శౌర్య దొంగ అంటారు, పెద్దావిడ గౌరవం పరువు పోతుంది అని అక్షయ అవనితో అంటుంది. శౌర్య వల్ల నువ్వు దొంగవయ్యావు కదా అని అవని అంటే, నేను ఒక అనాథని, శౌర్య మీద దొంగ అనే ముద్ర పడిందంటే కుటుంబం మొత్తం అగౌరవం అవుతుంది. నేను ఈ పూటైతే నేను ఊరు వెళ్ళిపోతాను, నన్ను దొంగ అన్నా పర్వాలేదు, కానీ ఆ కుటుంబం మీద ఎటువంటి మచ్చ పడకూడదు అని అక్షయ అవనితో అంటూ ఉంటే అక్షయను అవని దగ్గరికి తీసుకుని హగ్ చేసుకుంటుంది. అక్షయ, ఈ వయసుకు ఎవరు కూడా ఇంత గొప్పగా ఆలోచించరు. నీ గొప్ప మనసుకు చేతులెత్తి నమస్కారం చేయాలనుంది, కానీ చిన్నదాని అయిపోయావు కాబట్టి ఆగిపోయాను. ఏ తల్లి కన్నబిడ్డవో కానీ నీ తల్లిదండ్రులు నీకు జన్మనిచ్చి ఎంతో పుణ్యం చేసుకుని ఉంటారు అని అవని అక్షయను నుదుటిపై ముద్దు పెట్టుకుంటుంది. మీరు పూజ దగ్గరికి వెళ్ళండి మేడం అని అక్షయ అంటుంది. నువ్వు కూడా రా అక్షయ అని అవని అంటుంది. నేను ఇప్పుడు వస్తే గనక పెద్దావిడ మాటను ధిక్కరించినట్టు అవుతుంది. ఆవిడ మాటను ధిక్కరించడం నాకు ఇష్టం లేదు, మీరు వెళ్ళండి మేడం అని అక్షయ అంటుంది. సరే అక్షయ అని అవని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక నిహారిక, కృష్ణబాబు, శౌర్య ఒక పక్కకు వెళ్తారు. అక్షయను దెబ్బ కొట్టినట్టే ఆ అవనిని కూడా దెబ్బ కొట్టాలి, ప్రసాదం చేయకుండా చేయాలి అని నిహారిక అంటుంది. అక్షయ పైన కోపం నీకు ఇంకా చల్లారలేదు నిహారిక అని శౌర్య అంటుంది. ఇంకా ఏం చేయాలనుకుంటున్నావు బంగారు అని కృష్ణబాబు శౌర్యను అడుగుతుంటే ఆలోచించాలి అని శౌర్య అంటుంది. సరే ఆలోచించు అని కృష్ణబాబు అంటాడు. ఇక గుడి దగ్గర కొంతమంది ఎలక్ట్రీషియన్ వర్క్ చేస్తూ ఉంటారు. ఒరేయ్, నేను విజిల్ వేసినప్పుడు పవర్ ఆన్ చెయ్యి, నేను విజిల్ వేయకుండా పవర్ ఆన్ చేయకు, ఈ అసలే ఫుల్ వోల్టేజ్ ఉన్న వైర్స్ తొక్కారంటే స్పాట్లో చచ్చిపోతారు అని ఎలక్ట్రీషియన్స్ మాట్లాడుకుంటూ ఉంటారు. సరే అన్న, నువ్వు విజిల్ వేసిన తర్వాతే పవర్ ఆన్ చేస్తాను అని ఎలక్ట్రీషియన్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఈ మాటలను నిహారిక, కృష్ణబాబు, శౌర్య వింటారు.
గుడ్ ఐడియా అని శౌర్య అంటుంది. ఏంటది అని కృష్ణబాబు అడుగుతుంటాడు. ఆ వైర్ల దగ్గరికి అక్షయ్ని తీసుకొచ్చామనుకో అక్షయ్కు కరెంట్ షాక్ కొడుతుంది, ఇక జీవితంలో తన బాధ ఉండదు అని శౌర్య అంటుంది. అదంత ఈజీ కాదు అని చెప్పి నిహారిక చెప్తుంది. ఎందుకు ఈజీ కాదు? అక్షయ్ను నేను ఆ వైర్ల దగ్గరికి తీసుకొస్తాను, వైర్ దాటేలా చేస్తాను, దానికి షాక్ కొట్టేలా చేస్తాను, కరెక్ట్ టైంకి నువ్వు విజిల్ వేయి కిట్టు అని చెప్పి శౌర్య అంటుంది. సరే అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ఇక అప్పుడే ఎలక్ట్రీషియన్కి ఫోన్ వస్తుంది. ఫోన్ మాట్లాడుకుంటూ పక్కకు వెళ్తాడు. దీన్ని చూసిన శౌర్య ఇదే కరెక్ట్ టైం, అక్షయ్ను ఇక్కడికి తీసుకొస్తాను, నువ్వు విజిల్ వేయడానికి సిద్ధంగా ఉండు అని చెప్పి పరిగెత్తుకుంటూ అక్షయ్ దగ్గరకు వెళ్తూ ఉంటుంది. ఈ తెలివితేటలన్నీ చదువుల్లో పెడితే కనుక బాగుపడేది, అయినా ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందా ఏంటి, తండ్రి బుద్ధులు ఎక్కడికి పోతాయిలే అని చెప్పి నిహారిక కృష్ణతో అంటూ ఉంటుంది. ఇక అక్షయ్ ఒంటరిగా కూర్చుని ఉంటే శౌర్య అక్షయ్ దగ్గరకు వెళ్తుంది. ఏ అక్షయ, నన్ను నీ పొట్టేలతో పొడిపించాలని పొట్టేల్ని ఇక్కడ తీసుకొచ్చావు కదా అని శౌర్య అడుగుతూ ఉంటుంది. ఏంటి రుద్ర ఇక్కడికి వచ్చాడా? రుద్ర మాతో పాటు రాలేదే అని అక్షయ అంటుంది. వచ్చాడు, కావాలంటే చూద్దు గాని రా అని చెప్పి శౌర్య అక్షయ్ని వెంట పెట్టుకుని వస్తుంది. మా రుద్ర ఎక్కడా అని అక్షయ అడుగుతుంటే అదిగో కనిపిస్తున్నాడు చూడు అక్కడే అని చెప్పి శౌర్య చెప్తుంది. అది మా రుద్రాలా లేదే అని చెప్పి అక్షయ్ అంటూ ఉంటే దగ్గరికి వెళ్ళి చూడు అది మీ రుద్రానే అని చెప్పి శౌర్య అంటుంది. ఇక అక్షయ పొట్టేలు దగ్గరకు వెళ్తూ ఉంటుంది. శౌర్య కృష్ణ వాళ్ళ దగ్గరికి వెళ్ళి దానికి పొట్టేలు వచ్చిందని చెప్పి దాన్ని తీసుకొచ్చాను, పొట్టేలు దాందో కాదో చూడడానికి అక్కడికి వెళ్తుంది. నువ్వు కరెక్ట్ టైంకి విజిల్ వేయి కిట్టు అని శౌర్య చెప్పడంతో కిట్టు విజిల్ వేస్తాడు. దాంతో ఎలక్ట్రీషియన్ పవర్ ఆన్ చేస్తాడు. అక్షయ కరెంట్ వైర్ దగ్గరకు వెళ్ళటం ఎలక్ట్రీషియన్ చూసి ఏ పాప కరెంట్ షాక్ కొట్టుద్ది, అక్కడ కరెంట్ షాక్ ఉన్న వైర్లు ఉన్నాయి, అక్కడికి వెళ్ళొద్దు అని కేకలు వేస్తూ ఉంటాడు. అక్షయ వినిపించుకోకుండా కరెంట్ షాక్ కొట్టే వైర్ల వైపు వెళ్తూ ఉంటుంది. ఎలక్ట్రీషియన్ మాట్లాడిన మాటలను అవని వింటుంది. అక్షయ అంటూ వెళ్ళొద్దు అని చెప్పి అవని పరిగెత్తుకుంటూ అక్షయ్ దగ్గరికి వెళ్ళి అక్షయ కరెంట్ వైర్లు తొక్కే టైంకి కరెక్ట్గా అక్షయ్ను పక్కకు లాగేస్తుంది. ఇక దాంతో అవని చెయ్యి కరెంట్ వైర్ మీద పడి అవనికి షాక్ వస్తుంది. ఇక అక్షయ్ ఎక్కడ కరెంట్ వైర్ తొక్కుతుందో ఇస్తుంటే వినిపించుకోవట్లేదని చెప్పి ఎలక్ట్రీషియన్ వెళ్ళి పవర్ ఆఫ్ చేస్తాడు. ఇక అవనికి కరెంట్ షాక్ కొట్టి సడన్గా ఆగిపోతుంది. అందరు కూడా అవని దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మ అవని ఏమైందమ్మా అని వేదవతి వాళ్ళు అందరూ అడుగుతుంటారు. కరెంట్ షాక్ కొట్టిందండి అని చెప్పి అక్షయ్ అంటుంది. కరెంటు వైర్ ఉంది చూసుకోవా అని అసలు ఇటెందుకు వచ్చావు అని చెప్పి సుజాతని అవనిని అడుగుతూ ఉంటుంది. మేడం కరెంట్ షాక్ నుంచి నన్ను కాపాడిపోయి తను ప్రమాదంలో పడ్డారు అని అక్షయ్ అంటుంది. నువ్వు ఎక్కడా కుదురుగా ఉండవా, ఏ జాతకమో ఏంటో అని వేదవతి అక్షయ్ను తిడుతుంది. ఆ పిల్ల కోసం నువ్వెందుకమ్మా అంత సాహసం చేశావు అని ప్రసాదరావు అంటాడు. ఇక నిహారిక, కృష్ణబాబు, శౌర్య అది చూసి షాక్లో ఉండిపోతారు.
ముందు నేను వెళ్ళి మెడిసిన్ తీసుకొస్తాను అని శ్రీకర్ కంగారుగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నువ్వు నిజంగా చాలా అదృష్టవంతురాలు అమ్మ, ఆ కరెంటు వైర్లు షాక్ తగిలితే కనుక ఎవరు కూడా బతకరు, ఆ అమ్మవారే నిన్ను కాపాడినట్టుంది. గతంలో ఈ కరెంట్ షాక్ కొట్టి నిలువున కాలిపోయిన వాళ్ళు ఉన్నారు అని చెప్పి ఊరు వాళ్ళు చెప్తూ ఉంటారు. నువ్వు ముక్కుపుడక దొంగతనం చేయడమే కాకుండా అవని చేయి కూడా కాలేలా చేసావని వేదవతి అంటుంది. అక్షయ్ను ఏమీ అనకండి, ఇందులో అక్షయ్ తప్పేమీ లేదు అని అవని అంటుంది. నా రుద్ర ఇక్కడికి వచ్చిందని చెప్పి శౌర్య అంటుంది. అందుకే రుద్ర దగ్గరికి వెళ్తుంటే కరెంట్ షాక్ కొట్టబోయింది అని చెప్పి అక్షయ్ అంటుంది. ఎక్కడో హైదరాబాద్లో ఉన్న రుద్ర ఇక్కడికి ఎలా వస్తుంది, నాపైన ఎందుకు అబద్ధం చెప్తున్నావు అని శౌర్య అంటుంది. నువ్వెందుకు అబద్ధం చెప్తున్నావు శౌర్య, నువ్వే కదా నా రుద్ర ఇక్కడికి వచ్చిందని చెప్పావు అని చెప్పి అక్షయ్ అంటూ ఉంటుంది. నోర్ముయ్, తప్పు నువ్వు చేసి మా పై మా అమ్మాయిని అంటావేంటి అని నిహారిక అంటుంది. ఈరోజు మా అక్షయ్కు శుభదినంలా లేదు, అందులో నీలాప నిందలే వస్తున్నాయని పూజారి గారు అంటుంటారు. మన బంగారం మంచిది కాకుండా ఒకళ్ళని అనటం ఎందుకు అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. అవని ప్రసాదం ఎలా చేస్తుంది ఇప్పుడు, చెయ్యి కాలింది కదా అని నిహారిక అంటూ ఉంటే ఇంకెలా చేస్తుంది అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. ఇది ఊహించిన టిస్టు అని పెద్దరాజు అంటాడు. అవనికి మొదటి నుంచి ప్రసాదం చేయడం ఇష్టం లేదు, అందుకే కావాలని చేయి కాల్చుకుంది అని నిహారిక అంటుంది. అవని, ఈ రకంగా నీ కోరిక తీరిందా, ఈ రకంగా నువ్వు తప్పించుకున్నావా, తప్పు కదా అవని అని వేదవతి అంటూ ఉంటుంది. దానిలా మీరు కూడా బుద్ధి లేని మాటలు మాట్లాడకండి అని సుజాత అంటుంది. మీరంతా ఇంతకు ముందులా ఒకరికొకరు కలిసిన్నట్టు అనిపించట్లేదు, వర్గ పోరు నడుస్తున్నట్టు అనిపిస్తుంది అని ఊరి జనం అంటుంటారు. మరి కొంతమంది ఊరి వాళ్ళు ప్రసాదం చేసే టైం దగ్గర పడింది, ఇప్పుడు ప్రసాదం ఎవరు చేస్తారు అని అడుగుతుంటారు. నేనే చేస్తాను అని వేదవతి అంటుంది. ఇక ఆ మాటలకు కోపంగా ప్రసాదరావు వేదవతిని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక నిహారిక, కృష్ణబాబు, శౌర్య ఒక పక్కకు వెళ్ళి ఈరోజు ఏదైనా సరే మనకు అంతా మంచి జరుగుతుంది, ఒక దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు ఇద్దరు కూడా మన చేతుల్లో బలైపోయారు అని సంతోషపడుతూ ఉంటారు. శౌర్య, నీ థాట్స్ మాకంటే కూడా ఎక్కువగా హై లెవెల్లో ఉన్నాయి అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. మనం అనుకున్నది సాధించడం కోసం ఏం చేయాలన్నా చెయ్యాలి అని చెప్పి శౌర్య అంటుంది. ఇక అవని ఒంటరిగా కూర్చుని కాలిన చేయిని చూసి బాధపడుతూ ఉంటుంది. ఇందాకలా అక్షయ్కు ఇప్పుడు నాకు ఎందుకు ఈరోజు మా ఇద్దరికి ఇలా జరుగుతుంది, ఈరోజు తిథి మా ఇద్దరికి బాగోలేనట్టుంది, ఈరోజు విధి మాపై పగబట్టినట్టుంది అని అవని మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే అక్షయ పరిగెత్తుకుంటూ అవని దగ్గరకు వచ్చి కాలిన చేతికి వెన్న రాసుకుంటే తొందరగా నయమైపోతుంది మేడం అని చెప్పి అక్షయ్ చేతికి వెన్న రాస్తూ ఉంటుంది. ఎందుకు మేడం ప్రాణాలకు తెగించి నన్ను కాపాడారు అని అక్షయ అడుగుతూ ఉంటుంది. నిన్ను కాపాడుకోవడం నా బాధ్యత తల్లి అని అవని అంటుంది. నన్ను కాపాడటం మీ బాధ్యత అని అక్షయ అడుగుతూ ఉంటుంది. అవును తల్లి, నీ ప్రాణాలకు తెగించి నా భర్తను కాపాడావు, అలాంటి నీ బాధ్యత నేను తీసుకోపోతే ఎలా అని అవని అంటుంది. ఏంటి మీ భర్తను నేను కాపాడాను, ఎవరు మేడం అని అక్షయ అంటుంది. శ్రీకర్ గారు అని అవని అంటుంది. ఏంటి శ్రీకర్ సార్ మీ భర్త అని అక్షయ అడుగుతుంటే అవును తల్లి, నీ ప్రాణాలు తెగించి నా పసుపు కుంకాలను కాపాడావు అని అవని చెప్తూ ఉంటుంది. ఇక అక్షయ శ్రీకర్ని ఎదురించి కాపాడిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. మీరిద్దరూ భార్యాభర్తలా ఒకే ఆఫీస్లో పనిచేస్తున్న బంధువులేమో అనుకున్నాను, కానీ మీరిద్దరు ఎందుకు ఎప్పుడు దూరంగా ఉంటారని అక్షయ అడుగుతూ ఉంటుంది. ఎందుకు మేము దూరంగా ఉంటున్నామో నీకు తెలియాలంటే మా గతం తెలియాలి అని అవని శ్రీకర్ అవని మెడలో తాళి కట్టినప్పటి నుంచి బిడ్డ చనిపోవడం, వేదవతి ఇంట్లో నుంచి బయటకు గెంటేయడం, అవని అమ్మవారిని ద్వేషించడం అంతా కూడా అక్షయ్కు చెప్తూ ఉంటుంది. మీరు అమ్మవారిని ఎందుకు ద్వేషిస్తున్నారా అనుకున్నాను, పాప బ్రతుకుంటే గనక నా అంత అయ్యి ఉండేది కదా అని అక్షయ అంటూ ఉంటే, అందుకే తల్లి నీలో కూతుర్ని చూసుకుంటున్నాను, కూతురు బ్రతికుంటే గనక జీవితాలు మరోలా ఉండేది అని అవని అంటుంది. ఇక అప్పుడే అవని కోసం మెడిసిన్స్ తీసుకుని శ్రీకర్ పరిగెత్తుకుంటూ వస్తాడు. అవని పక్కన అక్షయ కూర్చుంటుంది కదా, రండి సార్ మేడం పక్కన కూర్చోండి అని చెప్పి చెప్తూ ఉంటే, పర్వాలేదు అక్షయ నువ్వు కూర్చో అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఈ సమయంలో భార్య పక్కన భర్త కూర్చోవాలని అక్షయ్ చెప్పడంతో శ్రీకర్ అక్షయ్ వైపు అలానే చూస్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.